ముందుగా jai swarajya tv వారికి అభినందనలు. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి ఇది 9వ రోజు. రకరకాలుగా సార్ వాళ్ళు వచ్చి న్యూస్ తీసుకుంటున్నారు. న్యూస్ తీసుకొని మేము ఇక్కడ కూర్చున్న కారణానికి ముఖ్యమంత్రి గారికి చేరవేస్తున్నారని అనుకుంటున్నాము. మేము ఈ సమ్మెకు దిగి ఈ రోజుకి 9వ రోజు కావస్తుంది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు స్పందించట్లేదు. ఎందుకో మాకు అర్థం కావట్లేదు. మేము ఎలాంటి ఇక్కడ దౌర్జన్యానికి పాల్పడట్లేదు. మేము నెమ్మదిగానే ఇక్కడ మేము సమ్మెకు కూర్చున్నాము. ఎవరిని ఉద్దేశించి ఎలాంటి తప్పుడు మాటలు అనడం లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ రోజుకు 9వ రోజు చేకూరుస్తుంది, అయినా కూడా మీరు ఎందుకు స్పందించడం లేదో మాకు అర్థం కావట్లేదు. విద్యాశాఖలో మేము కీలకమైన పాత్ర వహిస్తున్నాము. అక్కడ పన్నులు ఆగిపోతున్నాయి, కేజీబీలో పాఠాలు ఆగిపోతున్నాయి. అయినా కూడా మీ దరికి మీ వార్త రావటం లేదా? మరి ఎందుకు మీరు మమ్మల్ని ఉద్దేశించి మాకు మంచి శుభవార్తను ఇవ్వటం లేదా మాకు అర్థం కావట్లేదు. మేము కోరుకునేది ఒకటే, ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాటే కదా మేము అడుగుతున్నాము. మేము వేరే కోరిక ఏం కోరటం లేదు. మాకు రెగ్యులరైజ్ చేస్తారన్న మీరు ఇచ్చిన మాట మేము అడుగుతున్నాము. కాబట్టి అయ్యా మేము కోరుకునేది ఇక్కడ ఆడతల్లులు అందరూ రోడ్డెక్కి 9 రోజులు అవుతుంది. తిండి తిప్పలు మాని అందరూ ఈ రోడ్డెక్కడం జరిగింది. శనివారం అనక, ఆదివారం అనక, పగలనక, రాత్రి అనక ఇక్కడ కూర్చుంటున్నాం అయ్యా. మేము ఈ సమ్మెకు దిగాము, మేము ఈ సమ్మెకు దిగినాము. ఇంకా రాత్రి అనక కూడా మేము కూర్చోవాలా? ఇక్కడ కూర్చోవాలంటే మాకు ఒక్కటే కారణం ఏంటంటే ఆమరణ నిరాహార దీక్ష. మేము అది కూడా చేయడానికి వెనకాడటం లేదు. కానీ ఇంకా మీ దగ్గర నుంచి మాకు శుభ సూచకం వస్తుందని వెయిట్ చేస్తున్నామయ్యా మేము. కాబట్టి అయ్యా మీరు ఎక్కడున్నా మా గొంతుక వినాలి, విని మాకు జీవో పాస్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరము మీకు కృతజ్ఞతగా ఉంటామయ్యా. కాబట్టి మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ 33 జిల్లాలో అందరూ సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ ఈ 33 జిల్లాలో ఏ ఒక్కరైనా కూడా మీ దగ్గరికి వచ్చి మేము కృతజ్ఞత భావంతో మీరు మాకు రెగ్యులరైజ్ చేస్తారని మిమ్మల్ని మేము అడుగుతున్నామయ్యా. మిమ్మల్ని మేము గొంతమ్మ కోరికలు కోరటం లేదు. కావాల్సింది మాకు రెగ్యులరైజేషన్. మీరే చెప్పారయ్యా, మీరు ఇచ్చిన మాట మీకు గుర్తు చేస్తున్నాము. మాకు చాలా చాలా కష్టాలు వస్తున్నాయి అయ్యా. మా ఎస్ఎస్ఏ ఉద్యోగులలో మీరు ఇచ్చిన జీతం సరిపోవటం లేదు, మా ఖర్చులకు సరిపోవటం లేదు. మీరు చాలా వరకు ఖర్చులు పెరుగుతున్నాయి, ధరలు పెరుగుతున్నాయి, మీరు ఇచ్చిన జీతం మాకు సరిపోవట్లేదు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాము ఏంటంటే మమ్మల్ని ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేస్తూ మాకు రెగ్యులరైజ్ చేయాలి. మీరు చేసేంత వరకు మేము ఈ రోడ్డు దిగము. అవసరమైతే అమరణ నిరాహార దీక్షకు వెనుకాడమని ఈ యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగుల గొంతుక మీరు వినాలి. మేము అందరి దగ్గరకు వెళ్తున్నామయ్యా, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తున్నాం, మంత్రుల దగ్గరికి వెళ్తున్నాం, అందరికి ఇస్తున్నాము. మా యొక్క గొంతుగా వారితోని మీ దగ్గరికి చేరాలని మేము విన్నవించుకుంటున్నాము. మా దగ్గరికి అందరూ సంఘాలు వస్తున్నాయి, ఉద్యోగ సంఘాలకు కూడా చెప్తున్నాము. మా గురించి మాట్లాడండి, మీరు మా గురించి ఆలోచించండి. మేము కూడా విద్యాశాఖలోనే పనిచేస్తున్నాం కదా, విద్యాశాఖలకు మీరెంత ముఖ్యమో మేము కూడా అంతే ముఖ్యం కదా. కాబట్టి మా గురించి మాట్లాడండి అని ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి పేరు పేరున కూడా చెప్పుకుంటున్నాం సార్. కాబట్టి మీరు ఒకటే, మీరు మాకు చేసేది ఏంటంటే, మీరు మమ్మల్ని ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, సీఎం ఇచ్చిన మాటను వెంటనే.